దయచేసి మూవీ చూసి రివ్యూ చెప్పండి ప్లీజ్. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో దానిపైన యాడ్ అయ్యి ఉంటాయి.
అదైతే నిజమేలే. అది నిజమే. హార్డ్ వర్క్ చేసి తీస్తారు. అదైతే కరెక్టే. కానీ తీసే ముందు ఇంత పెద్ద హీరోకి ఈ క్యారెక్టర్ మనం ఇవ్వచ్చా?
హ్మ్. Rajasaab మూవీ రిలీజ్ అయింది కదా! ఆ మూవీని కావాలనే కొంతమంది అడ్డుకొని ప్రీమియర్ షో లేట్ చేసి రాని అంటుండ్రు. దీనిపైన మీ స్పందన ఏంటి?
అడ్డుకుని లేట్ చేసారా?
వీడు చెయ్యడు, వీడు అవ్వడు.
లేట్ చేసి రాని అంటున్నారు.
ఇక అది థియేటర్‌కెళ్ళిన వాళ్ళని అడగండి. నేనైతే ఇంకా చూడలేదు. నేను జస్ట్ రీల్స్ చూసి చెప్తున్నాను. ఆ మూవీ యావరేజ్ లోనే ఉంది.
ఆ?
మూవీ అయితే యావరేజ్ గానే ఉంది.
మీరు చూడండి యావరేజ్ ఎట్లా అంటారండి?
చూస్తాం కదా! చూడవసరం లేదు. దాని యొక్క రీల్స్ అవన్నీ చూస్తే అర్థమైపోద్ది.
ఇప్పుడు పబ్లిక్ అనేటోళ్ళు వేరే వాళ్ళ ఫ్యాన్స్.
దాని యాడ్స్ చూస్తే అర్థమైపోద్ది.
ఇప్పుడు పబ్లిక్ వేరే వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉంటారు.
ఆ!
వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే ఏం బాలేదు ఊకే పైసలు బొక్క అంటారు.
అలా ఇప్పుడు కాదు. 'బాహుబలి 2' మూవీ ఉంది కదా! 'బాహుబలి 1' కూడా నేను చూడక ముందు చెప్పా ఏం బాగోదని యావరేజ్. 'బాహుబలి 2' హిట్. దాన్ని కూడా అంతే.
ఇప్పుడు ఏందంటే కొంతమంది ఎట్లుంటారంటే వైరల్ ఫ్యాన్స్ ఉంటారు.
యాడ్స్ చూస్తే అర్థమైపోద్ది మూవీ బాగుంటదా? బాగోదా అని.
ఎట్లా అంటే మా హీరోదే వాడాలి.
యాడ్స్ వినండి. Ads, background music, hero, heroine చూస్తేనే మనకి మూవీ చూడకుండా 50% ఐడియా వచ్చేసింది. 'బాహుబలి 2' అంతే కదా! చూడకుండానే అనుకున్నాం బాగుంటుందని. ఇప్పుడు ఇది కూడా అంతే.
మేడం ఇది కరెక్ట్ కాదు మేడం.
యావరేజ్గా ఉంది.
మీరు మూవీ చూడకుండా యావరేజ్ అనేది తప్పు ఇది.
ఎళ్లి అక్కడ థియేటర్ దగ్గర అడగండి.
ఎందుకంటే వాళ్ళు మూవీ ఆర్టిస్టులు గాని ఎంత కష్టపడి ఉంటారు.
ఒక పెద్ద హీరోకి కామెడీ క్యారెక్టర్ ఇస్తే అది హిట్ అవుతుందని అనుకుంటున్నారా? అంత పెద్ద హీరోకి అంత అలాంటిదా ఇచ్చేది? చిన్న చిన్న హీరోస్ ఇచ్చుకోవాలి.
ఎందుకు బుజ్జిగాడు ఇటు కాలేదా? అది కామెడీ క్యారెక్టర్ కాదా?
కొందరు ఏమంటున్నారంటే
చెప్పండి. అంటే బుజ్జిగాడు గాని మీరు
బుజ్జిగాడిలో కొన్ని సీరియస్ అయిన సీన్స్ కూడా ఉన్నాయి. కామెడీ కూడా ఉంది. రెండు ఉన్నాయి.
ఇప్పుడు అందులో కూడా సీరియస్ ఉందండి. ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు ఎంత కనెక్టివ్గా ఉంది యాక్టింగ్ మాత్రం.
మీ యాంగిల్‌లో మీకు బాగుంది బుజ్జిగాడు. నా యాంగిల్‌లో నేను ఆలోచిస్తాను.
ఆ!
ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆలోచిస్తారు. ఇంకా అలా అడిగితే నేనేం ఆన్సర్ చెప్పాలి చెప్పండి?
అంటే మూవీ చూడకుండా రివ్యూ చెప్పడం తప్ప అంటాం.
తప్పు కాదు. ఇప్పుడు 50% ఐడియా వచ్చేస్తుంది. దాని యొక్క బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ అవి ఇవి అవి చూసి అర్థం వస్తుంది కదా!
హ్మ్. కానీ మేడం ఒకటి మాత్రం ఒకటే చెప్తాము. ఏందంటే మూవీ అనేది చాలా కష్టపడి తీస్తారు. దయచేసి మూవీ చూసి రివ్యూ చెప్పండి ప్లీజ్. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో దానిపైన యాడ్ అయ్యి ఉంటాయి.
అదైతే నిజమేలే. అది నిజమే. హార్డ్ వర్క్ చేసి తీస్తారు. అదైతే కరెక్టే. కానీ తీసే ముందు ఇంత పెద్ద హీరోకి ఈ క్యారెక్టర్ మనం ఇవ్వచ్చా?
హ్మ్.
ఇవ్వకూడదని వాళ్ళు ఆలోచించుకోవాలి. హార్డ్ వర్క్ చేయంగానే సరిపోదు. ఆలోచన కూడా ఉండాలి కదా! ఆయనేం చిన్న హీరో కాదు. మంచి పేరు గల హీరో.
కానీ మేడం మీరు చూసి చెప్పాలి. చెప్తేనే బరాబర్ ఉంటది.
సరే.
ఓకే.